చెప్పండి సార్.
హలో సార్, మీ హాస్పిటల్ ఫీజు ఎంత?
Thousand sir.
థౌజండా? మరీ ఎక్కువ.
ఈ సిటీలో కల్లా తోపు డాక్టర్ తెలుసా? మా డాక్టర్ కోసం ఎంతమంది లైన్లో వెయిట్ చేస్తున్నారు తెలుసా? అయినా మీకు ప్రాణం ఇంపార్టెంటా, ఫీజు ఇంపార్టెంటా?
ప్రాణాలు important.
Evening five to eight ఉంటుందండి.
సరే, ఫైవ్ చేయండి.
అపాయింట్మెంట్ ఫిక్స్ చేయాలా?
నో నో, సిక్స్ చేయండి.
ఓకే అండి, six okay fine sir.
Okay.
Madam
హా కిట్టు, ఇదంతా ఓకే ఉంది. నేను చెప్పిన మెడిసిన్స్ని కంటిన్యూ చేసేయమని చెప్పు.
మీరు ఎట్లా అంటే అట్లా మేడం.
ఈరోజు ఎంతమంది ఉన్నారు?
ఓ సిక్స్ సెవెన్ మంది ఉంటారు మేడం.
సెవెనా? కిట్టు చాలా లేట్ అయిపోతుంది కదా.
చిన్న చిన్న ప్రాబ్లమ్సే మేడం.
సరే రమ్మను.
Okay madam.
చెప్పండి.
డాక్టర్, మా వాడికి ఏదో వింత అలవాటు స్టార్ట్ అయింది.
అవునా? బో బో మియావ్.
ఏం చేస్తుంది ఈమె?
ఏం రియాక్ట్ అవ్వట్లేదంటే ఏదో సీరియస్ ప్రాబ్లమ్ అయి ఉంటుంది. చెప్పండి.
మా వాడు వాడి షిట్ వాడే తింటున్నాడు మేడం. అది నేబర్స్ అందరూ చూసి నా మీద నవ్వుతున్నారు.
మీరు సరిగా తిండి పెడతలేరేమో.
తిండి పెడతలేనా? వారానికి వెయ్యి రూపాయలు మొత్తం వీడికే పోతుంది. నా బ్యూటీ పార్లర్ కూడా పోతలేను నేను.
ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో పైసలు కనిపిస్తున్నాయి కానీ దాని మీద ప్రేమ కనిపిస్తలేదు.
ఏమంటున్నారు మేడం మీరు?
దానికి నచ్చింది పెట్టావనుకో ఇష్టంగా తింటుంది, నీకు నచ్చినట్టు పెట్టావనుకో అలా కష్టంగా తినాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం చేయాలి మేడం?
చేసేదేం లేదమ్మా, ఒక సిరప్ రాసిస్తాను, డైలీ మార్నింగ్ ఫుడ్ పెట్టాక వేసి
ఏ కుసబే,
ఆ కుక్క పిల్ల అంటే అమ్మా.
కుక్క కాదు, బాండ్, జేమ్స్ బాండ్.
అబ్బో, ఇది జేమ్స్ బాండా? దీని బొంద. సుస్సు సుస్సు పోసింది
వాడికి ప్రేమ ఎక్కువైతే అట్లనే చేస్తాడు.
ఇచ్చే.
మేడం. దీనికి యూరిన్ ప్రాబ్లం కూడా ఉంది.
ఓకే ఓకేనమ్మా, ఇది తీసుకొని నెక్స్ట్ వీక్ వచ్చేసేయండి.
ఓకే డాక్టర్, see you next week.
ఎంతసేపు వెయిట్ చేపిస్తారు మేడం? పొద్దున్న టోకెన్ తీసుకుంటే ఎప్పుడు పిలుస్తారా?
ఎందుకు ఆగమవుతుండ్రమ్మా? మీ టోకెన్ వస్తే మిమ్మల్ని పిలుస్తారుగా.
రే కిటు ఆగు. చెప్పమ్మా ఏమైంది?
దెబ్బ తాకి ఇన్ఫెక్షన్ అయింది.
ఇన్ఫెక్షన్ అయిందా? ఐ ప్రాబ్లం అయినట్టుంది. అట్లా ఎట్లా తాకింది?
ఏంటిది?
ఆడుకునేటప్పుడు కింద పడ్డది, ఇన్ఫెక్షన్ అయింది.
దెబ్బ తాకిందా?
అసలు ఏం చేస్తున్నారు?
ఆడదో మొగదో చెక్ చేస్తున్నా.
అసలు జెండర్కి కళ్ళకి ఏం సంబంధం?
అంటే అమ్మా జెండాని బట్టి ట్రీట్మెంట్ ఈజీగా అవుతుంది. మన మనుషులకి ఎట్లా అట్లా.
ఓకే.
థూ నోర్ము ఎదవా.
ఓ ఇదిగోండి తీసుకో.
బాగా కవర్ చేశారు మేడం.
నీ నోర్మి. సో ఇంతకు పేరేందమ్మా?
ప్రీతి.
నీ పేరు కాదు, దాని పేరు చెప్పు.
దీని పేరే ప్రీతి.
ఓ ప్రీతి, నైస్. సరే, ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఎందుకు?
అంటే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఈజీగా అవుతుంది అందుకే.
నేను నా బాయ్ ఫ్రెండ్.
అది ఆడ దెబ్బ తిన్నది, మీరు ఇది ఎంజాయ్ చేసుకుంటుంటే ఇది ఆడుకోకుండా దెబ్బ తాకకుండా ఇన్ఫెక్షన్ కాకుండా ఇంకేమవుతుంది?
మంచిది.
సరే, డ్రాప్స్ రాసిస్తున్నాను, రోజుకి రెండు సార్లు వాడండి, ఓకేనా?
సరే సరే.
కొంచెం జాగ్రత్త, ఎక్కువ ఆడనీయకు. అండ్ అమ్మ, ఇక్కడ గలీ కార్నర్లో మెడికల్ షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోండి. నా పేరు చెప్పండి, డాక్టర్ Harika అని చెప్పి.
ఎందుకు డిస్కౌంట్ ఇస్తారా?
Yes, ten percent discount.
Okay okay, yeah sure.
మళ్ళీ నెక్స్ట్ వీక్ రండి, ఒకసారి చెక్ చేద్దాం. చెప్పండి.
నా పేరు యాది అండి. వీడు నా బుజ్జికొండ.
బొద్దింక కనిపించుకున్నాడు ఏందిరా?
అర్రే ఆగరా,
ఓ ఏమైంది?
వీడు రెండు రోజుల నుంచి ఎగరటం లేదండి.
ఎగిరితే ప్రాబ్లం కానీ ఎగరకపోతే ప్రాబ్లం ఏంట్రా? నాకు తెలిసి మీ ఇంట్లో దోమలో పోగట్లేదని వెళ్ళినందుకు ప్రాబ్లం అయి ఉంటుంది.
సమస్యే లేదండి. నాకు ఒక కొంపు ఉంది, నా కొంపలో దీనికి ఇంకో కొంపు ఉంది.
మీకు ఇదంటే చాలా ప్రేమ అనుకుంటా కదా. దాన్ని ఈడ పెట్టండి.
జాగ్రత్త అండి,
ఏం కాదండి.
జాగ్రత్త అండి, జాగ్రత్త.
రే రే
సారీ మేడం, పని మనిషికి చెప్పినా కానీ క్లీన్ చేయలేదు మేడం. ఈసారి జరగకుండా చూసుకుంటాం madam. Sir sir sir
నీ
sir sir.
sir sir ఏమై సార్? సార్ ఏమై సార్? సార్ నాకు తెలియదు సార్.
ఏరా నా బుజ్జుకొండని చంపేస్తావా?
సార్ సార్ నాకేం తెలియదు sir.
రెండు సంవత్సరాల నుంచి పెంచుకున్నారా, రెండు నిమిషాల్లో చంపేస్తావా?
సార్ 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 నాకు తెలియదు సార్.
ఇప్పుడు ఎట్లరా? దానికి రోజు ఫుడ్ పెట్టినారా నేను? ఇప్పుడు దానికి ఒక కొంప కూడా ఉందిరా. ఆ కొంపలో ఎవరుంటారు? నువ్వు ఉంటావా? నడురా.
Sir sorry sir, sorry sir.